Tollywood senior hero megastar Chiranjeevi గారి తనయుడిగా mega power star Ram Charan cinema industry entry ఇచ్చి ఇప్పటికే చాలా సంవత్సరాలు అవుతోంది. ఇప్పటి వరకు తన కెరీర్లో పదిహేను సినిమాల పైగా నటించి అలరించారు mega power star Ram Charan. ఇటీవలే సంక్రాంతికి వచ్చిన గేమ్ చేంజర్ సినిమా అదిరిపోయే లెవెల్లో ఉంది. Mega power star Ram Charan నటనకి ఖచ్చితంగా అవార్డు వస్తుందని అనుకున్నారు. కానీ సినిమా కథ అంతగా నచ్చలేదు ప్రేక్షకులకి. దీంతో ఈ సినిమాని పక్కన పెట్టేసి తదుపరి సినిమాపై అంచనాలు భారీగా పెంచేసుకున్నారు. బుచ్చిబాబు సానా డైరెక్షన్ వహిస్తున్న సినిమా పేరు పెద్ది. త్వరలోనే ఈ సినిమా నుంచి అదిరిపోయే లెవెల్లో ఒక న్యూస్ అయితే రాబోతోంది. ఇక ఇదిలా ఉండగా mega power star Ram Charan గురించి సినీ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా హీరోయిన్ rashmika mandanna గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, mega power star Ram Charan సినిమాలంటే చాలా ఇష్టం. ఆయన నటకి చాలామంది ఫ్యాన్స్ అయిపోయారు. ఈరోజు ఆయన వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. పెద్ది సినిమా కోసం అందరూ ఎలా ఎదురు చూస్తున్నారో నేను అలానే ఎదురు చూస్తున్నా. రామ్ చరణ్తో పోటీ పడడం ఇప్పటి హీరోలకి అంత సులువు కాదు. అక్కడున్నది గ్లోబల్ స్టార్ అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట rashmika mandanna గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan triple R cinema తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్ హీరో అయిన విషయం తెలిసిందే. ప్రపంచవ్యాప్త అభిమానులు సంపాదించుకున్న రామ్ చరణ్ పెద్ది సినిమాతో వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుక మన ముందుకు రాబోతున్నారు.